హాయ్ ఫ్రెండ్స్, గణేష్ నవరాత్రుల్లో భాగంగా నాలుగో రోజైన శనివారం రోజున పాల్వంచ వర్తక సంఘం గణేష్ మండపం వద్ద అయితే గోదాదేవి కోలాటం గ్రూప్ వారిచే వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే నిర్వహించారండి.
ప్రిపేర్ అవుతున్నారు మా వాళ్ళు గానామృతం కండి.
ఎప్పుడు గానామృతం మాత్రమే చేసేవారు పాట రూపంలో. ఈసారి చక్కగా యాక్టింగ్ కూడా చేసి ఎవరి గెటప్లో వాళ్ళు వచ్చారు. ఎరుకల సాని, ఇదిగోండి ఇక్కడ మా తేజు ఎరుకల సాని. ఇంకా వీళ్ళంతా కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చక్కగా అలంకరిస్తున్నారండి గానామృతం కోసం అయితే.
ఎట్లాగా లేట్ అవుతుందో తెలుసు.
అందరూ వారి వారి గెటప్లో రెడీ అయితే వచ్చారు. ఇంకా వకులామాత, అలాగే వెంకటేశ్వర స్వామి భార్యలు లక్ష్మీ పద్మావతి, ఇదిగోండి లక్ష్మీ పద్మావతులు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మీకు నెక్స్ట్ ఆ వీడియో కూడా వన్ బై వన్ అయితే అప్లోడ్ చేస్తానండి. అంటే ఇందులో ఏమీ లేదండి, స్వామివారి ఎదురుకోలు, మాల మార్పిడి, పసుపు దంచడము, తలంబ్రాలు, ఇంకా కళ్యాణము, ఎట్లా అంటే లక్ష్మీదేవి పద్మావతి కొట్లాడుకోవటము, వారిని వెంకటేశ్వర స్వామి బుజ్జగించటము, ఇవన్నీ వస్తాయండి ఆ వీడియోలో. మీకు నెక్స్ట్ వీడియోలో అవన్నీ అప్లోడ్ చేస్తాను.